జై భీమ్ అందరికీ. ఈరోజు శ్రీ గాంధీ హరిజన హాస్టల్ స్థలానికి సంబంధించిన విషయమే మాట్లాడుతున్నాము. 24వ తారీఖున సోమవారం ఉదయం 11 గంటలకు తహసీల్దార్ కార్యాలయంలో వంట వార్పు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఉరవకొండ నియోజకవర్గం, మా నియోజకవర్గం మాదిగలు, దళితులందరూ కలిసి కట్టుగా వచ్చి ఆ స్థలాన్ని కాపాడుకునే విధంగా మేము వంట వార్పు కార్యక్రమం చేస్తున్నాము. ఎందుకంటే సర్వే నెంబర్ 533Bలో 1.95 ఎకరముల భూమిని మరి అప్పుడు శ్రీ గాంధీ హరిజన హాస్టల్ కింద రిజిస్టర్ చేయించడం జరిగింది. మేము గత 7 సంవత్సరాలుగా ఆ స్థలాన్ని అడంగల్ లేకుండా చేసిన అధికారులను అరెస్టు చేయాలని, అదేవిధంగా కబ్జాకు గురైన వారిని అరెస్టు చేయాలని ఎన్నోసార్లు పలుమార్లు రెవెన్యూ దృష్టికి తీసుకెళ్ళినా మాది ఇక్కడ జరగడం లేదు. మరి ఈ న్యాయం రేపు 24వ తారీఖున సోమవారము అందరి సమక్షంలో మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము. దానిని అడంగల్లో ఏ విధంగా అయితే ముందు ఉన్నో అదే విధంగా శ్రీ గాంధీ హరిజన హాస్టల్ పైన పొందుపరచాలని చెప్పేసి మేము కోరుచున్నాము. దీనిపై జరిగే కార్యక్రమానికి పలు గ్రామాల నుంచి భారీ ఎత్తున తరలి వస్తారు. ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్. గాంధీ హరిజన హాస్టల్ను, శ్రీ గాంధీ హరిజన హాస్టల్ను
కాపాడుకుందాం.
ఉండండి, 2 నిమిషాలు.
ఈరోజు ఉరవకొండ మండల ప్రాంతంలో హరిజన హాస్టల్కి సంబంధించి ఈరోజు ఈ వంట వార్పు కార్యక్రమం, అదేవిధంగా ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం 24వ తారీఖు సోమవారం నాడు నిర్వహించడం జరిగింది.
మూడు మండలాలు
హరిజన హాస్టల్ అధ్యక్షుడు గుండ్రాయప్ప గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రాంకి ప్రతి ఒక్కరు కూడా ఎస్సీ ఎస్టీలు అయితేనేమి, అదేవిధంగా దళిత నాయకులు అయితేనేమి, విద్యార్థి నాయకులు అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా హాజరు కావాలని ఆల్ ఇండియా ఎస్సీ ఎస్టీ ఐక్యవేదిక తరఫున మేము ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో హరిజన హాస్టల్ అనేది ఎంతో ముఖ్య ఉద్దేశంతో, అదంటే అనేక మంది దళితులు చదువుకోవాలా, పేదలు చదువుకోవాలా, అదేవిధంగా విద్యార్థులు చదువుకోవాలనే ఉద్దేశంతో నిర్వహించడం జరిగింది. ఈ హాస్టల్లో స్థలాన్ని కబ్జా చేసి హాస్టల్లో రికార్డులు లేకుండా చేసిన అధికారులను అయితేనేమి, అదేవిధంగా కబ్జా చేసిన వారిని ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయాలా, అరెస్ట్ చేసి శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని కూడా మేము గతంలో ఎన్నోసార్లు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగినప్పటికి కూడా ఇంతవరకు ఎవరు పట్టించకపోవడం చాలా బాధాకరం. కాబట్టి వెంటనే ఈ యొక్క హరిజన హాస్టల్ స్థలాన్ని కంపల్సరిగా దీన్ని ఆక్రమించిన వారిని కంపల్సరిగా శిక్షించాలని కూడా మేము ప్రజా సంఘాల తరపున, అదే దళిత సంఘాల తరపున ప్రతి ఒక్కరు కూడా ఈ అధికారులను డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో సోమవారం 24వ తారీఖున పెద్ద ఎత్తున మన ఉరవకొండ నియోజకవర్గంలో ఉన్న ప్రజానీకాన్ని అందరినీ కలుపుకొని అందరూ ఏకమయ్యి ఏకతాటి మీద ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడి చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఆ రోజు వంట వార్పు కార్యక్రమం కూడా దిగ్విజయంగా చేయాలని కూడా ప్రతి ఒక్కరు కూడా, అంటే విద్యార్థి సంఘాలు అయితేనేమి, ప్రజా సంఘాలు అయితేనేమి, కుల సంఘాల నాయకులు అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా హాజరై విజయవంతం చేసి హరిజన హాస్టల్ స్థలాన్ని కాపాడాలని కూడా ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నా. రానున్న భవిష్యత్ తరాలకు, విద్యార్థులకు అక్కడ అంబేద్కర్ భవన్లో లేదంటే ఏదైనా కోచింగ్ సెంటర్లను ఏర్పాటు చేసి మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు కూడా దాంట్లో మంచి సదుపాయాలు కల్పించాలని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా. లేని పక్షంలో దశల వారీగా ఉద్యమాలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా అల్లకల్లోలం చేసి దీన్ని సాధించే వరకు వదిలిపెట్టమని అందరినీ హెచ్చరిస్తున్నాం. కాబట్టి వెంటనే ఈ అధికారులు, సంబంధించిన అధికారులు, ఎంఆర్ఓ అయితేనేమి, డిఆర్ఓ అయితేనేమి, జాయింట్ కలెక్టర్ అయితేనేమి, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అయితే ప్రతి ఒక్కరూ కూడా దీన్ని కంపల్సరీగా దృష్టిలో ఉంచుకొని హరిజన హాస్టల్ స్థలాన్ని మీరు పరిరక్షించాల్సిన అవసరం మీకు ఉంది. ఎందుకంటే ఎస్సీ ఎస్టీల కోసం అదే పనిగా గట్టు వెంకటరమణ రమణప్ప గారు ఆ కాలంలోనే మనకు దానం చేసి దళితులు అభివృద్ధి చెందాలని, దళితులు విద్యావంతులు కావాలని, దళితులు అన్ని రకాలుగా అభివృద్ధి కావాలంటే విద్యతన చెందుతారని ఒక ఉద్దేశంతో 1941లోనే ఆ రోజు మనకు దానం చేసి అక్కడ హరిజన హాస్టల్ పెట్టి విద్యార్థులు, పేద విద్యార్థులు చదవాలని ఎన్నో సంకల్పాలతో, ఎన్నో ఆశయాలతో నిర్మించినప్పటికి కానీ ఈరోజు దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఈరోజు అది కబ్జా చేసి దాదాపుగా 2 ఎకరాల పైన చిలుకు ఈరోజు స్థలం ఉన్నప్పటికి కానీ దాన్ని కబ్జా చేసి ఆ రోజు గతంలో ఉన్న 94లో ఉన్న అధికారులు అయితేనేమి, అదేవిధంగా రెవెన్యూ అధికారులు అయితేనేమి, అక్కడున్న రాజకీయ ప్రజాప్రతినిధులు అయితే ప్రతి ఒక్కరు కూడా కబ్జా చేసిన వారందరినీ శిక్షించి మన దళిత విద్యార్థులకు అదేవిధంగా దళితులకు న్యాయం చేయాలని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ వంట వార్పు ప్రోగ్రామ్ని, అదేవిధంగా ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడిని విజయవంతం చేయాలని కూడా ప్రతి దళిత నాయకుడిని, అదేవిధంగా అదే అవసరమైతే కలెక్టర్ ఆఫీస్ని కూడా ముట్టడిస్తామని కూడా మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.
జై భీమ్, జై భీమ్.